హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న ఒక Dairy Farm. Dairy Farm అంటే ఏదో షెడ్ వేసి అలా కాదు, కేవలం చెట్టు కింద దాదాపుగా 20 గేదెలను, 10 దూడలను, 10 గేదెలను పెంచుతూ ఖాళీ స్థలంలో తాను పెంచుతూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్న ఒక రైతును మనం ఈరోజు కలవడం జరిగింది. ఈ రైతు యొక్క మాటలు వినాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. బాబు, ఏం పేరు మీ పేరు?
సైదా.
గట్టిగా మాట్లాడు.
సైదా.
సైదా.
ఎం సైదా.
ఎం సైదా. ఎక్కడ ప్రాంతం ఇది?
చింతపల్లి, వల్తండ.
మండలం ఏంటిది? జిల్లా ఏంటిది?
మండలం ఇడమే, జిల్లా నల్గొండే.
మిర్యాలగూడ, జిల్లా నల్గొండ.
నల్గొండ.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మీ బర్రెలు?
20 ఉన్నాయి.
20 ఉన్నాయి. మరి ఇక్కడ కనిపించడం లేదు 20.
చిన్న చిన్న పెద్ద ఉన్నాయి.
ఆ?
చిన్న పెద్ద కానీ మీద ఉన్నాయి.
చిన్న పెద్ద కలిపి 20 ఉన్నాయి. పెద్ద ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి?
పెద్దవి 10 ఉన్నాయి.
పెద్దవి 10.
చిన్నవి 10, 5.
చిన్నవి 10. అంటే దూడలు 10 ఉన్నాయి, గేదెలు వచ్చేసి 10 ఉన్నాయి.
10 ఉన్నాయి.
పాలు ఎన్ని ఇస్తున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు 3 ఇస్తున్నాయి, మిగతా సూడి ఉన్నాయి.
3 ఇస్తున్నాయి.
3 ఇస్తున్నాయి.
3 సూడు ఉన్నాయి.
సూడి ఉన్నాయి.
3 ఎన్ని ఇస్తున్నాయి పూటకు?
పూటకు 3 3 లీటర్లు ఇస్తాయి.
3 3 లీటర్లు.
ఏం చేయండి మనకు.
3 గేదెలు పూటకు 3 లీటర్లు ఇస్తున్నాయి.
3 3 లీటర్లు ఇస్తాయి.
అంటే పొద్దు మాపు కలిపి 6 లీటర్ల?
ఒక పూట ఇస్తున్నాయి ఇప్పుడు. తరపులు కదన్నా ఇప్పుడు.
ఒకటే పూట ఇస్తున్నాయా?
ఒక ఇస్తున్నాయి. తరపులు ఇది ఒక సంవత్సరం అయితే ఒక బర్రెలకు.
తరపులా? ఆహా. ఎన్ని రోజులు అవుతుంది?
ఇక వెయ్యినాయా? 6-7 నెలలు అవుతుంది.
6-7 నెలలు అవుతున్నాయి. తరపులు కాబట్టి ఒకటే పూట ఇస్తున్నాయి.
ఒకటే పూట ఇస్తుంది.
పూటకు 3 లీటర్లు.
3 లీటర్లు.
అంటే ఒక 9 లీటర్లే వస్తున్నాయి ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
ప్రజెంట్.
ఇంకా 3 రెడీ ఉన్నాయా?
రెడీ ఉన్నాయి. ఇవి వచ్చే నెలలో 15 తారీఖు ఇంత అయ్యాయి.
వచ్చే నెలలో ఇంతాయి. అంటే దాదాపుగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పెంచబట్టి?
ఈ పని 15 సంవత్సరాలు అవుతుందండి.
20 సంవత్సరాలు. 20 సంవత్సరాల నుంచి ఇదే పనా?
ఇదే పని. ఊళ్ళో పోయి పోసొస్తాం మేము.
ఊళ్ళోకి పోయి వచ్చేస్తావు. సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటావు.
సొంత సొంత మార్కెట్.
అంటే ఇప్పుడంటే 9 లీటర్లు ఇస్తున్నాయా? అంతకుముందు ఎన్ని ఇస్తున్నాయి మొత్తం?
అంతకుముందు 20 ఇస్తాయి. మొత్తం 20 లీటర్లు ఇస్తాయి ఇప్పుడు.
20 లీటర్లు. మరి ఎట్లా తగ్గినాయి?
ఇక బర్రెలు గడ్డి లేక కొంచెం వాతావరణం లేక తగ్గిపోయినాయి సార్.
అంటే మీకు పొలం ఉందా?
ఆ పొలం ఉంది.
పొలం ఉంది. ఆహా. పొలం ఎంత ఉంది?
5 ఎకరాలు ఉంది.
మరి వీటికి గడ్డి గిట్ల ఏం పెంచరా?
పెంచుతాము. గడ్డి ఏముంది, వరి గడ్డి ఇక. పచ్చి గడ్డి, వరి గడ్డి.
ఎందుకంటే ఈ కాడి అయితే వాటికి పచ్చడి దొరుకుతుంది వాళ్ళకు, ఇక కొంచెం పాలు పెడతాయి.
అంటే నేను అనేది వీటికి పచ్చిగడ్డి మీరు పెంచరా?
అంతగా అప్పుడు ఇప్పుడు పొలాల మీదనే ఇక.
వరాల మీద పెంచుతాం. వరాల మీద.
హుహు.
కానీ నీటి సపరేట్గా పెంచలేదు, పెంచరు.
సపరేట్ అయితే పెంచరు అన్నట్టు. ఆహా! అంటే మీకు ఒక సాగర్ నీళ్ళు వస్తేనే ఇక్కడ వాటరు.
మంచి బాగుంటాయి వాటర్.
హుహు. అంటే ఇప్పుడు మీరు 20 సంవత్సరాలు అవుతుంది అంటారు దగ్గర దగ్గర. 20 సంవత్సరాల నుంచి మొదట ఎన్ని ఉండే మీకు గేదెలు?
ఒకటి రెండు ఉన్నాయి, ఒక రెండు ఉన్నాయి ఇప్పుడు ఫస్ట్.
హ్మ్. ఒకటి రెండు ఉండే.
పెరిగినాయి ఇప్పుడు.
ఒకటి రెండే పెంచుకుంటా వచ్చిర్రు. హుహు.
ఇప్పుడు ఇక పాలు కాబట్టి ఆవులు కొనుక్కుంటూ బెస్ట్ సరిపోయాడు. అంతకుముందు బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఆవులు మొత్తం బర్రెలు కొనుక్కొస్తారు ఇప్పుడు.
హ్మ్.
ఇక మొత్తం ఇక కొంచెం పాలు ఆదాయం కాబట్టి ఇక ఎక్కువ అయ్యే కొనుక్కుంటారు.
అంటే అంతకుముందు ఆవులు ఉండేనా? హుహు.
ఆవులు అమ్మి బర్రెలు కొన్నారు.
ఆవులు మరి ఎందుకు తీసేసిర్రు?
ఇక అవి చక్కగా పాలే కదా సార్ అవి.
హ్మ్.
ఈ బర్రెలు అయితే పాలు ఇస్తే అమ్ముకోవచ్చని ఇక బర్రెలు కొనుక్కుంటారు అనమాట.
హ్మ్. ఇప్పుడు ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నావు మరి?
హౌసింగ్ బోర్డులే.
హౌసింగ్ బోర్డులు ఇక్కడ మిర్యాలగూడలో.
హౌసింగ్ బోర్డు
ఎంత లీటర్కి ఎంత ఇస్తారు? లీటర్కి ఎంత ఇస్తారు?
70 రూపాయలు ఇస్తారు సార్.
70 రూపాయలు. హుహు. మీకు ఇలా ఖర్చు ఎంత వస్తుంది?
ఇక ఖర్చు అంటే మన తగ్గబాటు ఉంటుంది సార్. ఇక ఖర్చు ఉంటాయి, బాగానే ఉంటాయి. ఒక తోడు బస్తా 2-3 వేలు దాకా ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
చెక్క ఒక బస్తా 3 వేలు ఉన్నాయి, బాగానే రేట్లు ఉన్నాయి
హ్మ్. ఇప్పుడు నీకు నెలకు బిల్ ఎంత వస్తుంది?
మనకా.
హ్మ్.
ఇక పాలను బట్టి వస్తాయి సార్. ఇక పాలు తగ్గుతూ ఉంటే ఇక మనకు తక్కువ పాలు అయిపోయినాయి, పాలు 70 రూపాయలు బిల్లు వస్తాయి మనకు.
అంటే ఇప్పుడు 70 రూపాయలకు లీటర్ అంటున్నావు, అలా ఖర్చు ఎంత పోతుంది?
అది పోతే 2-3 వేలు పోతుంది.
నేను అనేది 70 రూపాయల.
70 ఖర్చు ఏం పోయి ఇక మనకు
40 రూపాయలు పోతాయి, 30 మిగులుతాయి.
30 అంటున్నారు ఇక.
40 రూపాయలు ఖర్చులు పోతాయి. 40 ఖర్చు పోయి 30 రూపాయలు పెరుగుతాయి, మిగులుతాయి. హుహు. 40 ఖర్చు దేని దేనికి అవుతాయి? దానాకి ఇట్లనా?
దానకు, తవుడుకు, చెక్కలకి, పిండ్లకు, సూదులకి, దానికి
హ్మ్. హ్మ్. ఓకే.
గడ్డి కొనుక్కోవచ్చు.
గడ్డి కూడా కొనుక్కుంటారు అన్నట్టు.
కొనుక్కోవాలి మనం, సరిపోదు గడ్డి మనకు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దానా వీటికి ఏమేమి వేస్తారు?
చెక్కలు, పిండి, ఈ కుర్తి, తవుడు.
హ్మ్. ఎంత వేస్తారు ఒక్క గేదెకి?
ఒక గిద్దగా 2 లీటర్లు 2 డబ్బు డబ్బు వేస్తాం, కేజీ డబ్బాలు.
కేజీ కేజీ వేస్తారు. పొద్దుమాప?
పొద్దు మాపు
అంటే మీకు దూడలకి ఎంత వేస్తారు, గేదెలకి ఎంత వేస్తారు?
బర్రెకి దొరికి ఇక బర్రెలకే ఇస్తాం.
దూడలకి ఏమయ్యారు? ఓకే, బర్రెలకి వేస్తారు. బర్రెలకు పొద్దుమాపు కలిపి ఒక కేజీ వేస్తారు.
కేజీ ఎక్కువ వస్తారు.
ఎక్కువ అంటే పూట కేజీ వేస్తారా, మొత్తం కేజీయా?
కేజీ ఆ పూట కేజీ అనుకో అది కేజీ వస్తారు.
పూట కేజీ వేస్తారు. హుహు. అవి దానాగా తర్వాత మెడిసిన్.
మెడిసిన్ అంటే
మెడిసిన్ ఏమి అంటే ఏమన్నా రోగాలు వచ్చినప్పుడే?
ఇక రోగాలు వచ్చినప్పుడు మెడిసిన్ తాపించాలి.
హ్మ్.
పాలు లేకుంటే అది దానికి ఇక బట్ బర్రెలను బట్టి జబ్బు బట్టి మెడిసిన్ తాగుకోవచ్చు మనం.
ఏం రోగాలు వస్తాయి అసలు ఇలా?
ఇక మనం తెలియదు సార్ ఒకసారి
వ్యాధి, జ్వరము,
హ్మ్.
<laughs>
హ్మ్.
దగ్గు.
కుంటు వ్యాధి, జ్వరాలు అటువంటి రోగాలు వస్తాయి.
పోయకుంటే ఈ దోమలు జ్వరాలు వస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. వచ్చినప్పుడు మరి వీటికి మీరు వెటర్నరీ డాక్టర్ ఉన్నాడు ఇక్కడ?
ఉన్నారు, వస్తారు, ఫోన్ చేయగానే వస్తారు ఆయన, వస్తారు.
వస్తాడా? హ్మ్. ఫోన్ చేయగానే వస్తాడు. ఎప్పుడన్నా 20 సంవత్సరాల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయా గేదెలు?
ఇక అంతకుముందు చచ్చిపోయినా ఇప్పుడు చచ్చలేవండి. ఇప్పుడు అన్ని రోగుల మందులు వచ్చాయి కాబట్టి అంతకుముందు పోయినలే, కానీ ఇప్పుడైతే భయం అంత లేవు, సచ్చేది లేవు,
హ్మ్. హ్మ్. ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడైతే బాగానే ఉంది.
బాగానే ఉంది.
హ్మ్.
అంతకుముందు డాక్టర్లు లేక మందులు లేక చచ్చిపోయేది.
హ్మ్.
ఇప్పుడు అంతా అందుబాటులో ఉంది కాబట్టి చచ్చేది ఏం లేదు.
హ్మ్.
చూసుకోవాలి మంచిగా, తిరగవలసి ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మీరు వీటిని చూసుకుంటూనే వ్యవసాయం చేసుకుంటారా? 5 ఎకరాలు. 5 ఎకరాలు వ్యవసాయం ప్లస్ ఇవి.
ఈ బర్రెలకు.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక 20 దాకా ఉన్నాయి. ఈ 20 ఈట్లల్లా మీరు ఒక మూడే ఇస్తున్నాయి. మిగతా వాటికి మీరు వట్టిగా వాటికి దానా పెట్టాల్సి వస్తుంది. అంటే ఇంకా కొన్ని రోజులైతే అవి వస్తాయి.
అవి వస్తాయి.
పాలొస్తాయి. కానీ ఇప్పుడైతే రొటేషన్ అయితే మీరు చేసుకోగలుగుతున్నారా?
దాంట్లో పెట్టాలి.
ఓకే. ఇప్పుడు ఈ పెట్టినప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచెల్లి ఈ పాల ద్వారా మీరేమన్నా సంపాదించింది అంటే ఖర్చుల మందం ఖర్చు మందం వస్తాయి.
ఇక పిండి ఖర్చు వస్తుంది సార్, ఖర్చు వస్తుంది.
అంటే పూర్తిగా దీని మీద ఆధారపడాలంటే ఆధారపడొచ్చా?
పడచ్చు కానీ దాన్ని చేయాలి కదా సార్. పెద్ద పెద్ద బర్రెలు కొనుక్కోవాలి, చేయాలి, షెడ్ కట్టుకోవాలి, పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతకు మనం లేదు కదా సార్. ఇప్పుడు ఈ పొలాలకి చేసుకున్నా ఇబ్బంది అవుతుంది మనకు.
హ్మ్. హ్మ్.
అది
ఓకే. కష్టపడితే ఇలా ఆదాయం ఉంటది.
అది ఆదాయం ఉంటుంది ఇంత.
హ్మ్. కష్టపడకుంటే ఏముండదు.
అంతే ఉంటుంది ఇక మామూలుగా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు పొలం ప్రొద్దున ఎన్ని గంటలకు వీటికి అంటే కడగడం గాని, తర్వాత పాలు పితకడం ఎన్ని గంటలకు చేస్తారు?
6ంటికి పాలు పిండుతాం.
6కి. హ్మ్.
ఇక మధ్యాహ్నం 1ంటికి విడిచిపెట్టి కొంచెం ఒక తిప్పేసి మళ్ళీ కట్టేస్తాం, గవరెడ్డి చేస్తాం.
బయట తిప్పేస్తారు.
ఒకటి
2 గంటలకు. ఓ 2 గంటలు దింపేస్తారు. తర్వాత మళ్ళొచ్చి మళ్ళీ పాలు పితుకుతారు.
పాలు పిండుకుంటారు, గడ్డి వేసుకుంటారు ఇక.
హ్మ్.
అది
6 గంటలకు పిండుతారా? మళ్ళా సాయంత్రం కూడా?
6ంటికి.
6కి పాలు పితుకుతారు.
6ంటికి
అంటే ఇప్పుడు ఈ పొద్దుమాపు పాలు పిండినయి మీరు ప్రొద్దున ఒకసారే తీసుకెళ్తారా? లేకుంటే?
పొద్దున ఒకసారి తీసుకుపోతాం. మొన్న పాలు ఇక్కడే పోస్తాం
హ్మ్.
అంతే.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మీకు ఏమన్నా పోసుకుంటారా మరి ఇక్కడ లోకల్‌లో ఏం లే?
ఇక్కడ లోకల్ వస్తారు, ఆటోలు వస్తారు, వాళ్ళు పోసుకుపోతారు.
హ్మ్. వస్తారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు మీటేసి వేసుకుపోతారు వాళ్ళు.
లోకల్ కూడా అంతే 70 ఇస్తారా?
వాళ్ళు 70 ఇయ్యరు, 50, 40 ఇస్తారు వాళ్ళు.
హ్మ్. ఆహా! 50, 40 ఇస్తారు.
ఇక్కడ పోసుకుంటారు.
ఇక్కడ. అంటే Dairy Farm లో పోస్తే. హుహు.
ఏడ పోస్తే మనకు 70 రూపాయలు.
అవునవును. Dairy Farm లో.